సరిగ్గా 1970-72వ సంవత్సరం అది. ఆ కాలంలో కుల పట్టింపులు, మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఉండేవి. ఆ కాలంలో పాటించినటువంటి కొన్ని ఆచారాలు కొంతమంది ప్రాణాలనే బలి తీసుకున్నాయి. ఆ ఊరి పేరు దేవరపల్లి. ఆ కాలంలో విపరీతమైన ఆచారాలు, మూఢనమ్మకాలు, కుల పట్టింపులు ఎక్కువగా ఉండేవి. ఆ ఊరి ఆచారాల ప్రకారం కొత్తగా ఎవరికైనా పెళ్ళైతే పెళ్లి కూతుర్ని ఒళ్ళంతా పసుపు పూసి, పసుపు బట్టలతోటి ఊరి చివర ఉన్నటువంటి ఒక ఇంట్లో 3 రాత్రులు గడపాలని చెబుతారు. అలా గడిపితే ఆమెను అసలైన ముత్తైదుగా భావించి ఆ తర్వాతనే సంసారానికి తీసుకెళ్లేవారు. కానీ అదే వాళ్ళు చేసినటువంటి పెద్ద పొరపాటు. అలాంటి ఆచారాల వల్ల ఆ ఊరంతా వల్ల కాడయింది. మరి అసలు ఏం జరిగిందో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా భయంకరంగా ఉంటుంది. 1970 దేవరపల్లి గ్రామం. ఊరి చివరన ఒక ఇల్లు. ఆ ఇల్లు ఒక పెద్ద పెంకుటిల్లు. అదే గ్రామానికి చెందినటువంటి రాధ అనే అందమైన అమ్మాయి. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంటుందంటే ఆమెను ఎవరన్నా చూస్తే ఇట్టే పెళ్లి చేసుకోవాలని అనిపించేంత అందంగా ఉంటుంది. చాలా అమాయకురాలు, చాలా మంచిది కూడా. అయితే అదే గ్రామానికి చెందినటువంటి ఆ ఊరి పెద్ద పాపిరెడ్డి కొడుకుతోటి పెళ్లికి నిశ్చితార్థం పెట్టుకుంటారు. అంతా బాగానే జరిగింది. ఆ గ్రామం ఆచారం ప్రకారం పెళ్లి కూతుర్ని పెళ్లికి ముందు ఆ ఊరి చివర ఉన్నటువంటి ఇంటిలో 3 రాత్రులు గడపాలి. ఆ 3 రోజులు గడిచిన తర్వాతనే ఆ అమ్మాయిని పెళ్లి కూతురుగా చేసి పెళ్లి చేసుకుంటారు. అది వాళ్ళ ఆచారం. ఆ 3 రోజులు ఆ చీకటి గదిలోనే పైన కొంచెం వెలుతురు పడేలా ఉంటుంది అంతే. చుట్టూ మూసి ఉంటుంది. తినడానికి అన్నీ అందులోనే ఉంచుతారు. ఆ అమ్మాయి 3 రోజులు గడిచిన తర్వాత ముఖంలో కల చెరిగిపోకుండా ఉంటే ఆ అమ్మాయిని కన్నెపిల్లగా భావించి పెళ్లి తర్వాత కూడా ముత్తైదుగా ఉంటుందని వాళ్ళ నమ్మకం. ఆ ఇంట్లో ఎటువంటి వెలుతురు ఉండదు, చుట్టూ చీకటిగా ఉంటుంది. ఊరు చివర ఆ ఇల్లు ఉంటుంది. పెళ్లి రోజు దగ్గర పడుతుందని రాధను కూడా ఆ ఇంటిలోకి పంపడానికి సిద్ధం చేశారు. రాధకి ఒళ్ళంతా పసుపు పూసి, నుదుటన బొట్టు పెట్టి, కాళ్లకు పారాణి పెట్టి, చేతులకు గాజులు, తలలో మల్లెపూలు కొత్త పెళ్లి కూతురుగా తయారు చేశారు. అది ఆమె కన్నెతనానికే పరీక్ష. రాధను ఆ ఇంటి లోపలికి పంపించారు. తనకు కావలసిన ఆహారాన్ని, అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. తనని ఆ ఇంటిలోకి పంపించడానికి ధైర్యం చెప్పారు. 3 రోజులు గడిచిన తర్వాత వస్తామని చెప్పారు. బయట గడిపెట్టారు. తాళం వేసి వెళ్ళిపోయారు.
2 రోజులు ఏదో విధంగా గడిచిపోయాయి. కానీ మూడో రోజే అయిపోతుందని అనుకుంది. అంతలోనే తనని మృత్యువు పిలిచినట్టు ఉంది. ఆ రోజు రాత్రి ఒక పెద్ద విషసర్పం ఇంటిలోకి వచ్చింది. రాధని కాటు వేసింది. అప్పుడు రాధ గట్టిగా అరిచింది. కానీ ఆ గదిలో ఎంత అరిచినా కూడా బయటికి వినబడదు. ఆ నొప్పి తట్టుకోలేక రాధ నురగలు కక్కుతూ చనిపోయింది. తెల్లవారుజామున పెళ్ళికొడుకు వాళ్ళు ఊరి పెద్ద మనిషి వచ్చి ఆ గది తలుపులు తీశారు. అలా తలుపులు తెరిచి లోపలికి వెళ్ళగానే రాధ పెద్దగా కళ్ళు తెరిచి నొరగలు కక్కి నిండు ముత్తైదుగా చనిపోయి ఉంది. ఊరి వాళ్ళందరూ చాలా భయపడ్డారు. రాధ చాలా అలా చనిపోవడంతో వాళ్ళ అమ్మ నాన్న బాగా ఏడ్చారు. కొంతమంది అప్పటికే అమ్మాయికి కన్యతనం లేదు కాబట్టే చనిపోయిందని, ఆమె ముత్తైదుగా ఉండలేదు కాబట్టే ప్రాణాలు పోయాయని, అందుకే ఏదో శక్తి తనను బలి తీసుకుందని మాట్లాడుకున్నారు. పెళ్ళికొడుకు కూడా అమ్మాయి నిజమైన కన్య కాదు కాబట్టే చనిపోయిందని అనుకున్నాడు. ఊరి కట్టుబాట్ల ప్రకారమే రాధకి అంత్యక్రియలు చేసి ఆమెను ఊరు బయట ఉన్నటువంటి పొలిమేర వద్ద ఒక శ్మశానంలోకి తీసుకెళ్లారు. తనని అలాగే పూడ్చిపెట్టారు. ఒక గుంత తీసి రాధని అందులో పెట్టారు. తన ముఖంలో చాలా కోపం, కసి కనిపించాయి. ఊరి జనం చాలా భయపడ్డారు. ఆ ఊరిలో అందరు పెళ్లి కూతుర్లను 3 రోజులు ఆ ఇంటిలోనే ఉంచేవారు. వాళ్ళు కన్య అయినా కాకపోయినా వాళ్లకు పెళ్ళిళ్ళు అయ్యేవి. కానీ రాధ అదృష్టం బాగాలేదు. విషసర్పము వల్ల తను ప్రాణాలు పోయింది. తన చావు గురించి ఎవ్వరికీ తెలియకుండా ఊరి జనం జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే ఆ విషయం తెలిస్తే ఎవ్వరు వాళ్ళకి పిల్లని ఇవ్వరు అని ఎవ్వరికీ చెప్పలేదు. అదే పద్ధతిని కొనసాగించారు. కాలం గడుస్తూ ఉంది. కానీ వారి కుల పట్టింపులు, మూఢనమ్మకాలు మాత్రం మారలేదు. నిండు అమావాస్య రోజు రాత్రి ఒక సోము అనే రైతు రాత్రి పొలానికి నీళ్లు పారేయడానికి వెళ్ళాడు. అలా వెళ్తుండగా పొలిమేర దాటి ఆ ఊరి చివర ఉన్నటువంటి ఇంటిని చూశాడు. అతనికి ఆ ఇంటి ముందు ఎవరో నిలుచున్నట్టుగా అనిపించింది. బాగా నవ్వినట్టుగా అనిపించింది. సోము భ్రమపడ్డాడు. మళ్ళీ కళ్ళు తుడిచి చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనబడలేదు. భయంతో పరిగెత్తాడు. అతనికి ఎవరో వెనకాల వెంబడిస్తున్నట్టుగా అనిపించింది. తనని పేరు పెట్టి పిలుస్తున్నట్టుగా, భుజం మీద చేయి వేస్తున్నట్టుగా ఏవేవో శబ్దాలు వినిపించాయి. భయపడుతూనే పొలానికి వెళ్ళాడు.
పొలానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కూడా తన వెనకాల ఏదో తిరుగుతున్నట్టుగా అతడు భ్రమపడ్డాడు. తన వెనకాల కాళ్ళ గజ్జల సౌండు, గాలిలో పసుపు వాసన అతన్ని ఇంకా భయపెట్టింది. ఆ 2 గంటల కరెంటు కోసం పొలానికి వెళ్ళినటువంటి సోముకి ఆ ఊరి పొలిమేర చివరన చెట్టుపైన కాళ్ళు వెనుకకు తిరిగి పసుపుతో కనిపించాయి. దాంతో కేకలు పెడుతూ ఊరికి చేరుకున్నాడు. కానీ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. చెప్తే వారు కూడా భయపడతారని ఎవ్వరికీ చెప్పలేదు. ఇక రాధ పగ తీర్చుకోవడానికి ఊరిలోకి వచ్చింది. ఇప్పుడు తను సాధారణ స్త్రీ కాదు, ముత్తైదు దయ్యం. అర్ధరాత్రి అయ్యింది. కాలు గజ్జల సౌండు వినిపించేవి. ఫస్ట్ అందరూ ఆ విషయాన్ని పట్టించుకోలేదు. కానీ ప్రతి అమావాస్య పౌర్ణమిలలో ఊరు వీధులలో ఎవరో తిరుగుతున్నట్టుగా, ఏడుస్తున్నట్టుగా పసుపు వాసన వచ్చేది. ఆ వాసనతో పాటు కుళ్ళిపోయినటువంటి వాసన కూడా వచ్చేది. దాంతో ఊళ్ళో వాళ్ళంతా భయపడడం స్టార్ట్ చేశారు. కొంతమంది ధైర్యం చేసుకొని గజ్జల సౌండ్ వచ్చినప్పుడల్లా బయటికి వస్తే అక్కడ ఏమీ కనిపించేది కాదు. దూరంగా కుక్కల అరుపులు, ఒక ఏడుపు మాత్రమే వినిపించేదట. అప్పుడు సోము తనకు జరిగినటువంటి సంఘటనని అందరికీ చెప్పాడు. అప్పుడే ఆ ఊరిలో ఒక వ్యక్తికి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అమ్మాయి పక్కూరు. కానీ వాళ్ళ ఆచారాల గురించి వాళ్ళకు ముందు చెప్పలేదట. పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత మా ఊరి ఆచారాలు ఇలా ఉంటాయని చెప్పారట. అప్పుడు అమ్మాయి వాళ్ళు చేసేదేమీ లేక సరే అన్నారట. కానీ పెళ్లి కూతురి మాత్రం చాలా భయం వేసిందట. ఆమె పేరు సీత. ఆమె కూడా చాలా అమాయకురాలు. ఒకరోజు ఆమెను కూడా ఆ ఇంటిలోకి పంపించడానికి సిద్ధం చేస్తున్నారు. కాళ్ళకు పసుపు పారాని పెట్టి, ముఖానికి పసుపు రాసి, పసుపు రంగు చీర కట్టి, మల్లెపూలు పెట్టి పంపించారట. ఆమె భయపడుతూనే ఇంటికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి 12 గంటలకు, ఏయ్ సీత, పెళ్లి చేసుకుంటున్నావా? ఈ ఊరు వాళ్ళు మూర్ఖులు అని వినబడేదట. 3 రోజులు రాధ తనకి కాపలాగా ఉంది. 3 రోజులు గడిచాక అందరూ వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళారు. పెళ్లి బాగా జరిగింది. సీత వాళ్ళ అత్తవారింటికి వెళ్ళింది. అది వాళ్ళ మొదటి రాత్రి. అబ్బాయి తనపైన చేయి వేయడానికి దగ్గరకు తీసుకున్నాడు. అంతే, అప్పుడు సీత గట్టిగా నవ్వింది. కళ్ళ నుంచి ఎర్రని రక్తం కారుతుంది. ఆ అబ్బాయి భయపడ్డాడు.
ఏమైంది అలా నవ్వుతున్నావు అని అడిగాడు. అప్పుడు సీత కోపంతో, అమ్మాయిలకే ఉంటాయా కన్య పరీక్షలు, మీ అబ్బాయిలకి ఉండవారా అని అతనిని గాలిలోకి లేపింది. ఆ ఊరి ఆచారాలు మారే వరకు ఎవ్వరినీ కలవనివ్వను, అర్థమైందా అని దూరం విసిరేసింది అతన్ని. సీత స్పృహ కోల్పోయింది. అప్పటి నుంచి పెళ్ళికొడుకు సీతను తాకాలంటే చాలా భయపడేవాడట. ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదట అతను. అప్పటి నుంచి ఊరిలో జనానికి అనుమానం రావడం స్టార్ట్ అయ్యిందట. ఆ ఊరిలో జరిగే వింత వింత పనులు అన్నీ రాధ చనిపోయినప్పటి నుంచే స్టార్ట్ అయ్యాయంట. తను దయ్యమయ్యి ఊళ్ళో అందరినీ భయపెడుతుందని ప్రతి ఒక్కరూ నమ్మారు. నైట్ అయ్యిందంటే బయటికి రావాలంటే భయపడేవారు. వీధిలో కుక్కల అరుపులు వాళ్ళను బాగా భయపెట్టేవట. ఊర్లోకి పెళ్లి సంబంధాలు రావడమే తగ్గాయి. ఎవ్వరికి పెళ్ళిళ్ళు కాలేవు. అప్పుడే ఆ ఊరికి చెందినటువంటి ఒక రఘు అనేటువంటి అబ్బాయి బయట సిటీలో పనిచేసుకుంటూ ఉండేవాడు. అప్పుడు ఊరిలోకి వచ్చాడు. వాళ్ళ తాతల కాలం నాటి ఆస్తులను చూసుకోవడానికి. అమావాస్య 4 రోజులు అయితే వస్తుందనగా అతడు ఆ ఊరికి చేరుకున్నాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళు అతన్ని చీకటి పడితే మాత్రం బయటకు వెళ్ళకు బాబు అని చెప్పారు. ఏమైందమ్మా, ఎందుకు అలా చెప్తున్నావు, ఇది మన ఊరే కదా అని అన్నాడట. అప్పుడు అతనికి వాళ్ళమ్మ సీత గురించి విషయమంతా చెప్పిందట. మన ఊరు ఎప్పుడు మారుతుందో ఏమో, ఈ మూడు ఆచారాల వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోయిందా, ఇక మన ఊరు మారదు అంటూనే కోపంగా అతడు ఆ రోజు రాత్రి పడుకున్నాడట. తెల్లవారినాక ఊర్లో ఉన్నటువంటి పెద్దల ద్వారా విషయాలన్నీ తెలుసుకున్నాడు. అమావాస్య రోజు తను వస్తుందని తెలుసుకున్నాడు. అనుకోగానే అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు రాత్రి ప్రజలందరూ భయపడుతూనే పడుకున్నారు. అర్ధరాత్రి 12 అయింది. బయట గజ్జెల సౌండ్ వినిపిస్తుంది. కుక్కల అరుపులు వినబడుతున్నాయి. అందరూ పడుకున్నారు. వాళ్ళ అమ్మ నాన్న పడుకున్నది చూసి రఘు టార్చ్ లైట్ తీసుకొని బయటకు వెళ్ళాడు. ఊరి పొలిమేరలో ఉన్నటువంటి ఆ పెంకుటిల్లుకు చేరుకున్నాడు. అక్కడ ఒక భయంకరమైనటువంటి ఏడుపు వినిపించింది. పసుపు వాసన. భయపడుతూనే డోర్ను కొట్టాడు. ఎవరు ఏడుస్తున్నారు అని అడిగాడు. అంతలోనే తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. టార్చ్ లైట్ ఆఫ్ అయ్యింది. మొత్తం చీకటి. లోపలికి వెళ్ళాడు. అక్కడ ముత్తైదుగా కూర్చున్నటువంటి సీతను చూశాడు. కళ్ళ నుంచి రక్తంతో ఏడుస్తూ ఉంది.
తను భయపడుతూనే ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. మన ఊరి ఆచారాల వల్ల నా ప్రాణాలే పోయాయి. ఇంకెంతమందిని బలి తీసుకుంటారో ఈ జనాలు. ఈ ఆచారాలు మారే వరకు నేను ఈ ఊరు వదిలి వెళ్ళను. ఎవ్వరికీ పెళ్ళిళ్ళు కానివ్వను. ఎవ్వరిని కలవనివ్వను అని అంది. అప్పుడు రఘు మెల్లగా ఇంటికి వచ్చాడు. తెల్లారాక పెద్దలతో ఈ విషయం గురించి చర్చించాడు. మన ఊరు మారితేనే తను ఊరు వదిలి వెళ్ళిపోతుందని రాత్రి జరిగినటువంటి సంఘటనను అందరికీ వివరించాడు. ఎవ్వరూ నమ్మలేదు. కొంతమంది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారాలను ఇప్పుడు ఒక్కసారిగా మారాలంటే ఎలా మారుస్తాము అని అన్నారు. అందులో ఒక వ్యక్తి నువ్వు చెప్పావని మార్చాలారా అని గట్టిగా అరిచాడు అతని మీదికే. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి అలా అన్న వ్యక్తిని రాధ అతి భయంకరంగా చంపివేసింది. తెల్లారాక అందరికీ అర్థమైంది ఇది రాధ చేసిన పనే అని. అప్పుడు అందరూ కలిసి ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళారు. జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆ మంత్రగాడు ఇలా అన్నాడు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఆ అమ్మాయి కన్యనే. కన్యపిల్ల చనిపోతే ఆమె దయ్యం కాదు, ఒక దేవతగా మారుతుంది. ఆ సమస్యకు పరిష్కారం చెప్పి నేను చెప్పిన విధంగా చేయండి అని వారందరినీ ఇంటికి పంపించేశాడు. అప్పుడు ఊరి జనం అంతా కలిసి రాధను పూడ్చిన ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ గుంత తీసి ఒక చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఒక పెళ్లి కొడుకు బొమ్మను ఉంచారు. మేము చేసిన తప్పు వల్ల నువ్వు చనిపోయావమ్మా, మమ్మల్ని క్షమించు అని క్షమాపణ కోరారు. అప్పుడు లోపలి నుంచి రెండు చేతులు బయటికి వచ్చి ఆ చీర, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ తీసుకొని లోపలికి వెళ్ళాయి. అప్పటి నుంచి ఊరిలో ఆ ఆచారాలు, కట్టుబాట్లు మారాయి. ప్రతి ఆడపిల్ల స్వేచ్ఛగా ఉంది. ఆ ఊరి పొలిమేరలో రాధకు ఒక దేవాలయం కట్టించి పూజలు చేశారు.